Good morning Kisan Nagar. నేను మీ ఎడ్ల అశోక్ మాట్లాడుతున్నాను. ప్రజలకు ముఖ్య గమనిక, ప్రజాపాలన కార్యక్రమం కింద మీరు సొంత ఇంటి నిర్మాణం కోసం మీకు సొంత స్థలం ఉండి 5 లక్షల లోపు ప్రభుత్వ సబ్సిడీ రుణం పొందగోరేందుకు దరఖాస్తు చేసి ఉన్న వారికి రేపటి నుంచి మున్సిపల్ సిబ్బంది క్షేత్రస్థాయిలో మీ యొక్క దరఖాస్తు పరిశీలించెదరు. కావున ప్రజాపాలన కార్యక్రమంలో మీరు దరఖాస్తు చేసి ఉంటే అంటే దరఖాస్తును ఇందిరమ్మ యాప్ ద్వారా వచ్చే సిబ్బంది నేరుగా క్షేత్రస్థాయిలో మీ ఇంటికి వచ్చి మీ స్థలాన్ని పరిశీలించి అక్కడనే మీకు ఎంత స్థలం ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, మరియు దాని యజమాని ఎవరు తదితర డాక్యుమెంట్ల వివరాలు సేకరించెదరు ఇందిరమ్మ యాప్ ద్వారా. కావున రేపటి నుంచి వచ్చే మున్సిపల్ సిబ్బందికి మీరు సహకరించగలరని మనవి. అలాగే ప్రతి దరఖాస్తుదారు అందుబాటులో ఉండి ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ యాప్ ద్వారా ఇట్టి యొక్క దరఖాస్తులను పరిశీలించనున్నది. కావున ప్రజలు గమనించమనవి. సదా మీ సేవలో మీ ఎడ్ల అశోక్.